Back to back blockbuster film success తో మూడు సినిమాలకే టాప్ స్టార్ డైరెక్టర్ అయ్యాడు Korotala Siva. Korotala next project prince Mahesh బాబుతో అన్న విషయం ఇప్పటికే మీడియాలో హల్చల్ చేస్తోంది. మహేష్ తో Korotala శ్రీమంతుడు సినిమా తీసినప్పుడు హ్యూజ్ కాంట్రవర్సీ క్రియేట్ అయింది. ఆ స్టోరీ ఓ తెలుగు వీక్లీలో ప్రింట్ అయిన సీరియల్ నుండి కాపీ కొట్టారని కొన్నాళ్లు ఈ న్యూస్ మీడియాలో చక్కర్లు కొట్టి తరువాత సద్దుమణిగింది. ఈసారి మహేష్ తో అనుకున్న సినిమాను ఓ రైటర్ దగ్గర ముందస్తుగానే కొన్నాడట Korotala. కాంట్రవర్సీలకి భయపడే Korotala స్టోరీని writer and director Srihari Nanu దగ్గర పర్చేస్ చేశాడంటున్నాయి ఇండస్ట్రీ వర్గాలు. శ్రీహరి నాను యాక్ట్రెస్ భూమిక ప్రొడ్యూస్ చేసిన తకిట తకిట సినిమా డైరెక్ట్ చేశాడు. అఫ్కోర్స్ సినిమా పెద్దగా సక్సెస్ కాకపోయినా స్టోరీ ఇంట్రెస్టింగ్ గా అనిపించిందట కొరటాలకి. మహేష్ చీఫ్ మినిస్టర్ రోల్లో Korotala పిక్చరైజ్ చేయబోతున్న సినిమాలో కనిపించనున్నాడు. ఈ చిత్రానికి భరత్ అను నేను అనే టైటిల్ ని పరిశీలిస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇదంతా పక్కన పెడితే స్వతహాగా Korotala శివ మంచి స్క్రీన్ రైటర్ అయి ఉండి మరో డైరెక్టర్ రాసుకున్న సబ్జెక్ట్ ని ఎందుకు కన్సిడర్ చేస్తున్నాడని సినీ వర్గాలు క్వశ్చన్ వేస్తున్నాయి. మరోపక్క కాంట్రవర్సీ రాకూడదని ఈ స్క్రిప్ట్ ని Korotala పర్చేస్ చేసి ఉంటే మరి శ్రీమంతుడు స్టోరీ నిజంగానే కొరటాలది కాదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Korotala ఈ విషయంపై ఎలా స్పందించనున్నాడో తెలియాల్సి ఉంది.